రామాయణ తత్వం. సృష్టిలో అత్యుత్తమమైన మానవ జన్మను పొందడమే మహాపుణ్యం. ఆ పుణ్యాన్ని పదింతలు పెంచే మార్గమే ధర్మం. ధర్మాన్ని రక్షించు, ఆ ధర్మమే నీకు సదా రక్షణ ఇస్తుంది. ధర్మరక్షణ కోసం తలకిందులుగా తపస్సు చేయనక్కర్లేదు. మనిషి మనిషిగా స్వచ్ఛంగా బతికితే చాలు. తన జీవితంలో తాను చేయగలిగిన ఏ ఒక్క చిన్న పని అయినా ధర్మాన్ని రక్షించడమే అవుతుందని గ్రహిస్తే చాలు. అలాంటి ధర్మరక్షణ కార్యాన్ని మానవ రూపంలో ఆచరించి చూపిన సద్గుణాల పరిపూర్ణత్వమే శ్రీరామతత్వం. దశరథుడి పెద్ద కొడుకుగా, అయోధ్యకి చక్రవర్తిగా, పట్టాభిషిక్తుడిగా ఉండే హక్కుల కంటే తండ్రి మాట జవదాటని బాధ్యత గొప్పది అంటుంది రామతత్వం. ఎన్ని కష్టాలు ఎదురైనా భర్త అడుగు జాడలలో నడవాలన్నది సీతతత్వం. కుటుంబ బాధ్యత పంచుకోమంటుంది లక్ష్మణతత్వం. ఆ రామతత్వానికి దాసోహంని సేవించడమే కాకుండా అలా నమ్మిన వారి కోసం తెగించమంటుంది ఆంజనేయతత్వం. సీతాదేవి జాడ కనుగొనగలనో లేదో అని అనుమానపడే ఆంజనేయుడిని ఆకాశంలో ఎగిరించింది రామనామం. అధర్మం కింద నలిగి ఎన్నో కష్టాలకు గురైన విభీషణుడిని రాజును చేసింది రామనామం. వేల సంవత్సరాల అహల్య ఎదురుచూపులకి ముక్తిని ప్రసాదించింది రామనామం. సీతాదేవిని ప్రేమ వర్షంలో తడిపేసే రమణీయానంద నామం రామనామం. భక్త కబీరుకి, రామదాసుకి, శబరికి, గుహుడికి, రచయిత్రి ముల్లకి ఇలా ఎంతో మందికి ముక్తిని ప్రసాదించింది రామనామం. ప్రతి జీవిలో అంతర్లీనమై తనలో కలుపుకునే నామం రామనామం. రాముడితో స్నేహం చెయ్యి, అతడే నీకు కొడుకవుతాడు. రాముడిపై విశ్వాసం వలన స్నేహితుడవుతాడు. మనకు హితము కూర్చే ఆత్మీయుడవుతాడు. మనకు మంత్రోపదేశం చేసే ఆచార్యుడవుతాడు. మన అన్ని భయాలను పోగొట్టే అభయప్రదాత అవుతాడు. ఇది రామాయణ తత్వం. జై శ్రీరామ్.